హలో అండి, హాయ్. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అండి. అసలు ఎంత తక్కువకి ఇస్తున్నానంటే నిజంగా ఇవి మీకు బయట మార్కెట్లోకి వెళ్తే చాలా చాలా ఎక్కువ రేట్లు ఉంటాయండి ఈ చీరలు. కానీ అయ్యో దేవుడా. సో వన్ బై వన్ చూపిస్తానండి. సో డిస్టర్బెన్స్ వచ్చేసింది, పడిపోయాయి. గగన్ సర్దు నాన్న, సర్దు. సో ఇవి చిన్నగా చిన్నగా చిన్నగా.
నేను
ఓకే ఓకే ఫైన్ ఫైన్. ఇవి మీరు మార్కెట్లోకి వెళ్తే చాలా రేట్లు ఉంటాయండి.
అబ్బా
సో యాక్చువల్లీ ఐదు వేలు ఆరు వేలు అలా ఉంటాయన్నమాట. ఇవి కంచి పట్టు శారీస్ అండి. సో మన దగ్గర మాత్రం జస్ట్ ఓన్లీ నేను మీకు fourteen hundred and ninety nine free shipping లో ఇచ్చేస్తున్నా. సో కావాల్సిన వాళ్ళు వెంటనే తీసుకోండి, అస్సలు లేట్ చేసుకోవద్దు. నేను మీకు మొత్తం ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తా. చాలా కలెక్షన్ ఉందండి ఇప్పుడు నా దగ్గర. Just only fourteen hundred and ninety nine. But ఇవన్నీ నేను ఓపెన్ చెయ్యనండి, సో దయచేసి అర్థం చేసుకోండి. ఇవి ఓపెన్ చేస్తే మనకి బాగుండదు అనమాట, ఆ మడత పెట్టడానికి అస్సలు బాగుండదండి. ఇవి మనకి చూసారా, ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి. ఇట్లా ఉంటాయి అనమాట. కాంజీవరం, ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, కాంజీవరం. సో కాంజీవరం పట్టు శారీస్ అన్నమాట. మనకి చాలా చాలా బాగుంటాయండి. నేను జస్ట్ నార్మల్ గా ఇలా షేర్ చేస్తున్నాను మీకు. సో నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి, ఓకేనా? నా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. జస్ట్ నేను శారీస్ మొత్తం చూపిస్తానండి, చూడండి. మొత్తం అన్ని చూసిన తర్వాత మీరు వాట్సాప్ చేయండి, ఓకేనా? సో మీకు ఈ విధంగా బాక్స్ లో వచ్చేస్తుందండి చీర, మంచి ప్యాకింగ్ లో బాక్స్ లో వచ్చేస్తుంది. ఫస్ట్ నేను చూపించింది పింక్ కలర్ అండి. Just only fourteen hundred and ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. గగన్ అనుకున్నాను. సో ఇప్పుడు సెకండ్ చీర చూపిస్తాను. ఇక్కడ ఈ రూమ్ లో అన్ని కూడా మన బట్టలు ఉంటాయి. సెకండ్ శారీ వచ్చేసి గ్రీన్. గ్రీన్ చాలా బాగుందండి నిజంగా.
చాలా బాగుంది.
ఇదిగోండి ఇలా ఉంటది. సో మనకి మొత్తం ఇది ఉంటది అనమాట. బాడీ పార్ట్, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ప్రతిదానికి ఇలా వస్తుంది అనమాట. ఈ బ్రాండెడ్ శారీస్ కదా, సో అందుకు fourteen hundred and ninety nine free shipping. So నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా?
అమ్మ నీకు ఇస్తా.
అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది బ్లూ అండి. ఇది ఇది one by one one by one one by one ఇది. సో ఇదిగోండి బ్లూ, చాలా బాగుందండి ఈ చీర. Just only fourteen hundred and ninety nine free shipping. నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్, thank you. అసలు ఇవైతే అసలు వదిలిపెట్టారు చూసారంటే,
అమ్మా thank you చెప్పు, నీకు డ్రెస్సెస్ ఇస్తా.
అసలు ఇవి చూసారంటే మీరు అస్సలు అస్సలు వదిలిపెట్టారండి. ఎంత బాగున్నాయంటే, ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే, just only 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 fourteen hundred and ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోండి, లేట్ చేయకండి, ఓకేనా? సో అన్నీ కూడా కాంజీవరం పట్టు శారీస్ చాలా బాగున్నాయి. సో ఇదిగోండి, ఇది మొత్తం మనకి ఒక రకమైన గోల్డ్ షేడ్, అసలుకి బంగారం లాగా మెరిసిపోతుందండి, కాపర్ అండ్ గోల్డ్ లాగా. సో Yes yes.
అవును, గోల్డ్ ఇదిగో, thank you చెప్పు.
Thank you. So next ఇది మనకు వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అసలు మిస్ చేసుకోకండి, ముందుగానే చెప్పేస్తున్నానండి. చాలా బాగున్నాయండి చీరలు అయితే, మెరుస్తున్నాయి చూసారా, ఆ షైనింగ్ చూసారా మీరు. Just only fourteen hundred and ninety nine free shipping. Give me thank you. Just only fourteen hundred and ninety nine free shipping.
ఈ డోర్.
ఇది ఒక రకమైన design. Just only fourteen hundred and ninety nine free shipping. So డిజైన్లు కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Next give me.
ఇది
Fourteen hundred and ninety nine. ఏ చీర అయినా ఏ చీర అయినా fourteen hundred and ninety nine free shipping అండి. అబ్బా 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 అదిరిపోయిందండి అసలుకి. మీరు పెళ్ళికి పక్కా చెప్తున్నానండి, ఆరు ఏడు వేల కంటే తక్కువ ఉండదు అనమాట.
అమ్మ
Fourteen hundred and ninety nine free shipping. నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి అండి.
అమ్మ, ఇది చాలా బాగోలే.
బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది,
ఎందుకు బాగులే చెప్పావు కదా.
బాగుంది నాన్న. Fourteen hundred and ninety nine free shipping. Fourteen hundred and ninety nine free shipping. వెంటనే వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే, ఓన్లీ ఆన్లైన్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. Fourteen hundred and ninety nine free shipping అండి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. పట్టు సారీస్ అన్ని సూపర్. ఉండు నాన్న, మనం వీడియో చేయండి, తర్వాత చేసుకుందాం. Give me. So ఏ చీర అయినా ఇది చాలా బాగుంది. సో చెప్పాను కదా, ఇవన్నీ మనకి గోల్డ్ ఉన్నానా నీ బ్యాక్ సైడ్ ఉంది చూడు.
లాస్ట్ వన్.
మనకి ఇవి అన్ని కూడా గోల్డ్ కాంబినేషన్, కాపర్ కాంబినేషన్ లో వచ్చాయి. చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉన్నాయండి. ఓపెన్ చేస్తే కూడా చాలా మెత్తగా ఉన్నాయి. Fourteen hundred and ninety nine free shipping అండి. ఫాస్ట్ గా తీసుకోండి. కాంజీవరం పట్టు శారీస్ పడిపోతున్నాయి. సో నేనేంటి అంటే చాలా మంది అడుగుతున్నారండి, అందుకే తెప్పించాను. ఓకే ఓకే ఫైన్ ఫైన్, మనం తర్వాత సర్దుకుందాంలే, ఓకేనా? Okay wait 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 minute wait minute. Green వచ్చింది. Fourteen hundred and ninety nine free shipping అండి. అస్సలు మిస్ చేసుకోకండి. నేను మరీ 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 చెప్తున్నాను మీకు, అంత బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే సూపర్. అసలు ఇంక వదిలిపెట్టుకుంటే ఇంకా మీరు దురదృష్టవంతులు. ఇవి మీకు బయట రెండు వేలు మూడు వేలు అంటే హో నేను హోల్సేల్కి ఇస్తున్నానండి. మీకు నార్మల్ ఇలా యూట్యూబ్లో అమ్ముతా ఉంటారు చూసారా, వాళ్ళు మీకు ఈ రేటుకి అమ్ముతారు, మూడు వేలు అట్లా కూడా అమ్ముతారు. సో నేను అంత లాభం చూసుకోవట్లేదు. సో దయచేసి అర్థం చేసుకోండి. నచ్చిన వాళ్ళు కొనుక్కోండి. Pink pink gold combination fourteen hundred and ninety nine free shipping. ఉండరా ఇవి నేను కావాలని ఓపెన్ చేయట్లేదండి, ఓపెన్ చేయడానికి కూడా రావట్లేదు. సో మొత్తం మనకి వచ్చేస్తుంది సెల్ఫ్. ఇవి మీరు చూసారంటే షోరూమ్స్ లో కూడా మనకి చాలా రేట్ అమ్ముతారండి, నేను పక్కా చెప్తాను, చాలా రేట్ అమ్ముతారు. సో అర్థం చేసుకోండి, నచ్చిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి. స్టాక్ అంతా అయిపోక ముందే మీరు తీసుకోండి, ఓకేనా? లేట్ అస్సలు చేయకండి. నేను అందుకే ఇప్పుడు సపరేట్ గా వీడియో చేసి మరీ పెడుతున్నా, పెద్ద వీడియో. లేకపోతే నేను ఇంత కష్టపడి పెట్టాల్సిన పని లేదు. మీ అందరికీ తక్కువకి రావాలి. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అండి, ఆఫర్ కింద నేను పెట్టున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇంకొక ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకున్నా ఈ చీర కొంటారు, బట్ నేను వేసుకోదలుచుకోలేదండి, నాకొద్దు. సో నా ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, నా ప్యాకింగ్, నాకు అంతా కలుపుకొని జస్ట్ కొంచెం కొంచెం మార్జిన్ కలుపుకొని వేసుకున్నానండి, అంతే. Just fourteen hundred and ninety nine free shipping. నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి. శారీస్ మాత్రం సూపర్ అల్టిమేట్ అండి, అల్టిమేట్ అనమాట. అంత బాగున్నాయి చీరలు అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. Okay, bye, take care. Video నచ్చితే లైక్ చేయండి, ఏదైనా నచ్చితే వీటిలో స్క్రీన్ షాట్ పెట్టేయండి నాకు. స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్లో నేను ఫోన్పే నెంబర్ ఇస్తాను, మనీ సెండ్ చేసి అడ్రస్ పెట్టేస్తే నేను మీకు కొరియర్ చేసేస్తాను, ఓకేనా? ఇదే ప్రాసెస్ అండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు అనమాట మన దగ్గర, ఓకేనా? ఈ గనక నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి కాక ఇక సర్దేనా ఇవన్నీ ఇవన్నీ సర్దాలి. ఇలా సర్దా, ఇలా సర్దా, ఇలా సర్దా, బంగారం కాదు, నీట్గా సర్దాలి. ఇది ఇది సేమా, ఇది ఇది సేమా? Wait minute, wait minute, కొంచెం దగ్గర దగ్గర సేమే.